హలో హాయ్ నమస్తే, welcome to dot news. ప్రస్తుతం మనం ఉన్నాము రామాయపట్నంలోని సముద్రం ఏరియాలో. సముద్రం దగ్గర ఇక్కడ వాడ్రేవులో ఇక్కడ చాలా మంది మత్స్యకారులు జీవిస్తున్నారు. ఈ మత్స్యకారులకు జగన్ గారి ప్రభుత్వంలో మంచి జరుగుతుందా లేదా, అసలు జగన్ గారి ప్రభుత్వం వీళ్ళకి ఏమైనా చేస్తుందా లేదా అనేది వాళ్ళ మాటల్లోనే మనం కనుక్కుందాం. జగన్ గారి ప్రభుత్వంలో మంచి జరుగుతుందా?
మంచి జరుగుతుంది. మాకు అన్ని వస్తున్నాయి.
ఏమొస్తున్నాయి మీకు?
పింఛను బాగా వచ్చింది, మత్స్యకారులు డబ్బులు వేస్తున్నారు,
బియ్యం కూడా ఇంటి దాకా వస్తుంది.
అమ్మడేసాడు, అన్నేసి అన్ని ఆయన చెప్పిన అన్ని చేస్తున్నాడు.
పిల్లకాయలకి ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి.
ఈసారి మరి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
జగనే.
జగనే కావాలి.
cm jagan.
ముఖ్యమంత్రి జగనే.
ఇది జగన్.
మా సీఎం జగనే.
జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి.
అన్న నమస్తే, మీ పేరు?
నా పేరు సీను.
అన్న, మత్స్యకారులకు మంచి జరుగుతుందా జగన్ ప్రభుత్వం?
మంచి జరుగుతుంది, జగన్ ప్రభుత్వంలో బాగా జరుగుతుంది.
అన్న ఏం జరుగుతుంది అన్న?
బాగా జరుగుతుంది, మాకు అన్ని ప్రభుత్వాలు బాగా వస్తున్నాయి. మాకు మంచిది, మళ్ళీ సీఎం ఆయనే కావాలా.
ఈసారి మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు కావాలనుకుంటున్నారు?
మాకు మహిళ కావాలనుకుంటున్నాం.
మీ రామాయపట్నంలో ఇప్పుడు కొత్తగా పోర్ట్ వస్తుందిగా?
పోర్టు మంచిగా పడుతుంది, బాగా ఉంది.
మళ్ళీ అభివృద్ధి జరుగుతుందంటారా?
బాగా జరుగుతుంది పోర్టు వరకు.
ఈసారి మీ మళ్ళీ సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
మాకు ఇదే జగనే.
జగనేనా?
జగన్ సీఎం కావాలనుకుంటున్నాం.
లేదంటే ఏమైనా మార్పు కోరుకుంటున్నారా?
మార్పు ఏముండదు, మాకు జగనే కావాలా.
మీ పిల్లలకి ఏమైనా అమ్మఒడి కానీ ఏమైనా వస్తున్నాయా?
అన్ని వస్తున్నాయి.
ఎంత వస్తున్నాయి?
14,000 వస్తున్నాయి.
మరి అన్ని టీడీపీ ప్రభుత్వంలో వచ్చినాయా?
మాకు రాలా, మాకు జగన్ ప్రభుత్వంలో వచ్చాయి.
ఈ ప్రభుత్వం నచ్చిందా మీకు?
నచ్చింది, నచ్చింది కదా. మాకు జగనే కావాలన్నారు.
మళ్ళీ సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
మా సీఎం జగనే.
అన్నా నమస్తే.
చేపల వెంకటేశులు, కర్లపాలెం.
నేను ఇప్పుడు జగన్ ప్రభుత్వంలో మత్స్యకారులకి మంచి జరుగుతుందా?
మంచి జరుగుతుంది.
మీకేమైనా జరిగిందా?
జరిగింది, బాగానే జరిగింది. అన్ని పనులన్నీ బాగానే చేస్తున్నాడు.
మత్స్యకారులకి ఇప్పుడు ఏదో డబ్బులు కూడా వస్తున్నాయి, డీజిల్ ఏదో ఇస్తున్నారు అంటున్నారు.
వస్తున్నాయి.
వస్తున్నాయా?
వస్తున్నాయి.
మీ ఇంట్లో ఎవరికైనా పింఛన్లు కానీ అన్ని వస్తున్నాయా?
నాకు పింఛనే, మా అమ్మకి పింఛనే.
ఎంత వస్తున్నాయి?
3000.
మరి టీడీపీ ప్రభుత్వంలో వచ్చినాయా?
రాలా. అవి అంతా ఇప్పుడు 200, 150 ఇచ్చారు.
మరి ఈ ప్రభుత్వంలో?
ఈ ప్రభుత్వంలో 3000.
మరి మీరు పింఛన్ తీసుకోవడానికి ఆఫీస్కి వెళ్తున్నారా, వాళ్ళే తెచ్చిస్తున్నారా?
ఇంటికి 5 గంటలకు వచ్చేస్తున్నారు.
ఎవరు?
వాలంటీర్లు.
వాలంటీర్లు పని చేస్తున్నారా? సచివాలయంలో మీకు ఏమైనా పని కావాలంటే చేస్తున్నారా?
చేస్తున్నారు.
మరి బియ్యం అవన్నీ?
బియ్యం ఇళ్ళకి వస్తున్నాయి.
మరి మీ నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతుందా?
జరుగుతుంది.
మరి ఈసారి ఎమ్మెల్యే?
ఎమ్మెల్యే మహేందర్ రెడ్డి గారు.
మరి సీఎం?
జగన్.
జగనే కావాలి.
అన్న నమస్తే, మీ పేరు?
Same sir.
Jagan గారి ప్రభుత్వంలో మత్స్యకారులకు ఏమైనా మంచి జరుగుతుందా?
అంత మంచి జరిగింది.
ఏం జరుగుతుంది కొంచెం చెప్పండి.
మొత్తం అంటే మత్స్యకారులు అంటే పింఛను బాగా వచ్చింది, రుణమాఫీ బాగా వచ్చాయి, పిల్లకాయలకి అమ్మఒడి అవన్నీ బాగా వచ్చాయి. మొత్తం ఆయన చేసిన అన్నీ బాగానే వచ్చాయి, ఇబ్బంది లేదు.
అదే మనకి మత్స్యకారులకి డీజిల్ డబ్బులు ఇస్తున్నారా?
ఇస్తున్నారు సార్. అవి మరి బోట్లు ఉండే వాళ్ళకి ఇస్తున్నారు.
ఎంత ఇస్తున్నారు?
అవి మనకి అవి చెప్పురా.
మరి ప్రభుత్వం ఎలా ఉంది?
బాగుంది సార్. ఇది ఉన్నారు, చదువులు అయిపోయినాయి.
మీ పిల్లలు ఉన్నారా? ఏం చదువుతున్నారు?
మా ఉన్నప్పుడు డబ్బులు బాగానే పడ్డాయి.
పింఛన్ వస్తుందా ఎవరికైనా?
పింఛను మా వాళ్ళకి చాలా మందికి వస్తున్నాయి, ఇబ్బంది ఏం లేదు. మా
పింఛనప్పుడు మనం ఆఫీస్కి వెళ్ళి తీసుకునేవాళ్ళం, ఇప్పుడు వాళ్ళు తెచ్చిస్తున్నారా?
ఇప్పుడు ఇళ్ళకే తెచ్చిస్తున్నారు.
బియ్యం.
బియ్యం కూడా ఇళ్ళకే వచ్చినాయి. ఊళ్ళోకి వచ్చి
మరి ప్రభుత్వం కావాలనుకుంటున్నా మారాలనుకుంటున్నారా?
కావాలనుకుంటున్నాం మేము కూడా.
మరి సీఎం
సీఎం కావాలి, జగన్.
ఎవరు? మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు గెలవాలనుకుంటున్నారు?
మహేందర్ రెడ్డి కావాలి. మహేందర్ రెడ్డికి సీట్ ఇవ్వలేదు, ఆయన అయితే బాగుంటుంది, మాకు ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఆయనకి ఇవ్వలేదు కాబట్టి ఇంకేం ఎట్టి చెప్పగలుచుకోలేదు, మేము చూడాల అనుకోలే.
ఓకే, మళ్ళీ సీఎం ఇప్పుడు సీఎం.
సింపుల్ సీఎం కావాలి మాకు, జగనే కావాలి.
మీ పేరు?
ఐలేడుకొండలు.
అన్న, జగన్ గారి ప్రభుత్వంలో మత్స్యకారులకు మంచి జరుగుతుందా?
మంచిగా జరుగుతుంది.
అన్న ఏం జరుగుతుంది కొంచెం చెప్పన్నా.
మత్స్యకారులు డబ్బులు వేస్తున్నారు, రైతు భరోసా వేస్తున్నారు, పింఛన్లు వేస్తున్నారు, అమ్మఒడి, రుణమాఫీ అన్నీ వేస్తున్నారు.
మరి మీ రామాయపట్నంలో ఇక్కడ పోర్టు వేస్తున్నారంట కదా, మరి డెవలప్ అవ్వట్లేదు ఏమని చెప్తున్నారు కదా,
వేస్తున్నారు. డెవలప్ అవటం లేదు. మొన్న మేము ధర్నా చేసాము, డబ్బులు కూడా వేసారు, ప్యాకేజీ డబ్బులు, R&R package వేసింది. మహేందర్ రెడ్డి వచ్చి ధర్నా చేపించి వేయించాడు.
మరి ఎలా అనిపిస్తుంది జగన్ గారి ప్రభుత్వం?
జగన్ గారి ప్రభుత్వం బాగానే ఉంది,
మీకు ఇంట్లో ఏమైనా మంచి జరుగుతుందా? మీ ఇంట్లో
ఇంట్లో జరుగుతుంది. అంటే పిల్లలకంటే పిల్లలు ఇప్పుడు చదువు ఆపేసి పనులకి వెళ్ళి అట్లా.
మీ పిల్లలకు కానీ? మరి మీ ఇంట్లో పింఛన్ ఏమైనా వస్తుందా?
మా ఇంట్లో పింఛను మా అమ్మకి వస్తుంది, నెలకు 3000.
ఎంత వస్తుంది? మరి జగన్ ప్రభుత్వంలో 3000 వస్తుంది, మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో?
చదివి అది వస్తే కదా చెప్తామా.
మరి పింఛన్ కోసం మీరు వెళ్తున్నారా, వాళ్ళే తెచ్చిస్తున్నారా?
ఇళ్ళకి వచ్చి ఇస్తున్నారు ఉదయం బియ్యం కూడా.
మరి బియ్యం కానీ? మరి ఈసారి పార్టీ మారాలనుకుంటున్నారా, ఇదే పార్టీ కావాలనుకుంటున్నారా?
మేము పార్టీ మారేదేం లేదు, వైసీపీ.
ఈసారి సీఎం మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే
సీఎం జగనే కావాలా. ఇంకా ఆయన టికెట్ లేదు కాబట్టి ఇక బుర్ర వస్తుంది నాదు.
ఏ పార్టీ?
వైసీపీ.
మీ పేరు?
నరసింహ, పండా నరసింహ.
మీకు పింఛన్ వస్తుందా?
పింఛన్ వస్తుంది 3000.
ఎంత వస్తుంది? మరి టీడీపీ ప్రభుత్వంలో ఎంత ఇచ్చారు అప్పుడు?
అప్పుడు ఏమి చేయలేదు, 200 లెక్కన ఇచ్చారు. అప్పుడు
మరి మీరు పింఛన్ కోసం అక్కడికి వెళ్తున్నారా, వాళ్ళే తెచ్చిస్తున్నారా?
వాళ్ళే తెచ్చిస్తున్నారు.
ఎవరు?
చంద్రబాబు ఈయన
మరి మీకు బియ్యం కానీ?
వాలంటీర్లు తెచ్చిస్తారు. బియ్యం కానీ వాలంటీర్లు అన్ని వాలంటీర్లు ఇస్తున్నారు.
ఈయన పరిపాలన ఎలా ఉంది, జగన్ పరిపాలన?
బాగానే ఉంది, బాగానే
మళ్ళీ మళ్ళీ ఎవరు కావాలనుకుంటున్నావు ఈసారి ఎలక్షన్ లో?
జగనే కావాలనుకుంటున్నాం. అది ఎమ్మెల్యే తీసేసారు. ఆ ఎమ్మెల్యే దగ్గరగా ఉంటే మాకు ఎండ బండ ఉంటుంది దగ్గరగా, దూరం వేసేసారు. మనం ఆయన కానీ ఏం మాట చెప్తాడో అదే ఓకే అనుకొని మా ఇల్లు కానీ లగ్గొట్టే పడితే, ఇల్లు కానీ లగ్గొట్టే పడితే మహేంద్ర ద్వారాగా ఇప్పుడే లగ్గొట్టాల. వాళ్ళందరూ బిగించేసిన తర్వాత మేము లెగలేం. ఇది మటుకు ఖాయం చేయాలా. ఈ జరగకముందే, ఎలక్షన్ జరగకముందే మాకు ఖాయం చేసి లగ్గొట్టేయాలి వెంటనే.
మరి ఎమ్మెల్యే ఎవరు కావాలి నీకు?
ఎమ్మెల్యే అంటే మాకు ఎమ్మెల్యే దగ్గరగా ఉంటాడు కాబట్టి మహేందర్ రెడ్డి.
అదే ఎమ్మెల్యే పేరు అన్న. ఈ ప్రభుత్వం ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది,
జగన్ గారి ప్రభుత్వంలో మంచి జరుగుతుందా?
మంచి జరుగుతుంది. మాకు అన్ని వస్తున్నాయి.
ఏమొస్తున్నాయి మీకు?
ఇప్పుడు అమ్మ ఒడి కానీ, పింఛను కానీ, రైతు భరోసా కానీ అన్ని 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 బాగానే జరుగుతుంది.
మరి టీడీపీ ప్రభుత్వంలో ఇవన్నీ వచ్చినాయా?
ఇవన్నీ రాలే మాకు.
మరి మీ నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి జరుగుతుందా?
బాగానే జరుగుతుంది. ఇయ్యే జరిగాయి, ఇయ్యే వస్తుంది.
మత్స్యకారులకు ఏమైనా మంచి జరుగుతుందా?
బాగానే జరుగుతుంది.
ఇప్పుడు ఈ మధ్య కాలంలో మీకు ramayapatnam port వచ్చిందంటగా,
పోటీ వచ్చింది కదా, ఇంకా మాకు ఇవ్వాల్సిన ఇల్లు స్థలాలు అవి ఇవ్వలేదు. ఇంకా ఇస్తానంటున్నారు, చూస్తున్నారు, ఎప్పుడు ఇస్తారు.
ఇస్తారని చెప్పారా? మరి మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు కావాలనుకుంటున్నారు?
మహేందర్ రెడ్డి
మరి ఈసారి సీఎం
సీఎం ఆయనే, జగన్.
ఎవరు?
ఇది జగన్.
మీ పేరు?
సాములు
మా జగన్ గారి ప్రభుత్వంలో మహిళలకు మంచి జరుగుతుందా?
అన్ని జరుగుతున్నాయి సార్.
ఏం జరుగుతుందమ్మా?
పొదుపులు బాగానే ఇస్తున్నారు, అన్ని రుణమాఫీలు ఇచ్చారు. 18,000 వేస్తున్నాడు, అమ్మడు వేసాడు, అన్ని వేసి అన్ని ఆయన చెప్పినవన్నీ చేస్తున్నాడు.
మరి టీడీపీ ప్రభుత్వంలో ఇవన్నీ జరిగినాయా?
లేదు,
మరి ఎలా అనిపిస్తుంది జగన్ గారి ప్రభుత్వం మీకు?
మా మంచి అనిపిస్తుంది.
మీ ఇంట్లో ఎవరికైనా పింఛన్లు ఏమైనా వస్తున్నాయా?
ఇద్దరికి వస్తున్నాయి.
ఎంత వస్తున్నాయి?
3,000 మనిషికి,
మరి టీడీపీ ప్రభుత్వంలో ఎంత ఇచ్చారప్పుడు?
2,000.
మరి పింఛన్లు మీరు వెళ్తున్నారా తెచ్చుకోవడానికి, వాళ్ళే తెచ్చిస్తున్నారా?
వాలంటీర్లు వచ్చిస్తున్నారు.
వాలంటీర్లు ఇంటికి వచ్చిస్తున్నారా?
ఇంటికి వచ్చిస్తున్నారు.
వాలంటీర్ సంస్థ పనిచేస్తుందా?
అన్నీ చేస్తున్నారు.
మరి బియ్యం కానీ అవన్నీ?
బియ్యం ఇంటికే వస్తున్నాయి, బళ్ళు ఇచ్చి ఇస్తున్నారు.
మరి మీకు ఎమ్మెల్యే ఎవరు వెళ్ళాలనుకుంటున్నారు మీరు?
Jagan
MLA,
MLA Mahender Reddy,
CM
CM ముఖ్యమంత్రి జగనే.
అదే ముఖ్యమంత్రి. నమస్తే, మీ పేరేంటి?
వెంకటేశ్వర.
మీకు పింఛన్ వస్తుందా? ఎంత వస్తుంది?
3000.
మరి చంద్రబాబు ప్రభుత్వంలో ఎంత వచ్చింది?
2.
మరి ఆ ప్రభుత్వంలో మీరు పింఛన్ తీసుకోవాలంటే అక్కడికి వెళ్ళారా, లేదంటే ఈ ప్రభుత్వంలో?
ఏడకి వచ్చేస్తారు ఓనర్లు.
ఆ ప్రభుత్వంలో
వాళ్ళు అప్పుడు కూడా ఏడే.
అంటే వాళ్ళు ఇంటికి తెచ్చిస్తారా చంద్రబాబు నాయుడు వాళ్ళు ఆ ప్రభుత్వంలో కూడా?
ఇంటికే. చంద్రబాబు నాయుడు తెచ్చారు.
మరి జగన్,
జగన్ మటు ఏడే.
మరి జగన్ గారి పరిపాలన బాగా చేస్తున్నాడంట ఆయన. మరి ఈసారి ఈయనే కావాలనుకుంటున్నారా, మారాలనుకుంటున్నారా ఎవరైనా?
మాకు ఈయనే కావాలి, జగనే.
మరి మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే?
ఏం లేదంటే ఇప్పుడు మహేందర్ రెడ్డి,
మరి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
ఇది జగన్.
Please subscribe Dot News.